దర్శిలో ప్రజాగళం అదిరిపోయింది, దద్దరిల్లిపోయింది. మండు టెండ, 46-47 డిగ్రీల ఎండ. ఎండ మిమ్మల్ని చూసి భయపడతా ఉంది తమ్ముళ్ళు. అది ఈరోజు దర్శిలో అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఈరోజు మీ ఉత్సాహం చూశాను, యువత ఉత్సాహంతో దర్శి ఉర్రూతలాడుతా ఉంది. ఒకప్పుడు నాయకులు తక్కువ ఉన్నా తెలుగుదేశం పార్టీ బలము కార్యకర్తలు. ఎక్కడ చూసినా పసుపుమయమైపోయింది. దీనికి అదనంగా జన సైనికులు చూస్తే కడుపు నిండిపోతా ఉంది తమ్ముళ్ళు మీ ఉత్సాహం. అంతేకాకుండా బీజేపీ నాయకులు కార్యకర్తలు మూడు పార్టీలు గెలిచిన తర్వాత వేరే వాడికి అవకాశం ఉందా ఇక్కడ? మనుగడ సాధిస్తారా ఇక్కడ? అటు కేంద్రం ఇటు రాష్ట్రం డబల్ ఇంజన్ సర్కార్ అని మరొకసారి మీ అందరికి హామీ ఇస్తున్నా. ఈరోజు ఒకే ఒక మాట, ఇక్కడ ఇద్దరు క్యాండిడేట్లు మనకు. ఒకటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మాగుంట ఈ ఒంగోలులో ఒక బ్రాండ్ అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అలాంటి వ్యక్తిని కాదని సైకో ఒక ఎర్ర చందనం స్మగ్లర్ని తీసుకొచ్చాడు. మీకు స్మగ్లర్ కావాలన్నా బ్రాండ్ కావాలన్నా మీరే ఆలోచించమని కోరుతున్నా. ఇంకో పక్క డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పుట్టుకతోనే రాజకీయ లక్షణాలు కూడా వచ్చాయి. వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే, ఇప్పుడు రవికుమార్ కూడా సమర్థవంతమైన ఎమ్మెల్యే. ఆవిడ ఎంత శ్రద్ధ అంటే, మొన్న ఆవిడ క్యాంపెయిన్ చేస్తా ఉంటే ఒక మహిళ కాన్పుకొస్తే క్యాంపెయిన్ మానేసి అక్కడ డాక్టర్ లేకపోతే కాన్పు చేసి తల్లి బిడ్డను కాపాడింది.
తమ్ముళ్ళు, దాన్ని బట్టి మీకు అర్థమైందా? మిమ్మల్ని కాపాడే శక్తి లక్ష్మికి ఉంది. ఆశీర్వదించండి, గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి, విజయాన్ని సాధించబెట్టండి. లక్ష్మి ఒక సమర్థమైన డాక్టరే కాదు, ఒక సమర్థవంతమైన ప్రజా నాయకురాలు, మిమ్మల్ని ఆదుకుంటుంది. అటు శ్రీనివాసుని దండ, ఇటు నా అండ కూడా పూర్తిగా ఉంటుంది. తమ్ముళ్ళు, జన సైనికులకు హామీ ఇస్తున్నా, జనసేనాని pawankalyan గారు, ఆయన ఒక పవర్ స్టార్, ప్రజా జీవితంలో నిజమైన హీరో. ఆయన ఆలోచన ఒకటి, ఎట్టి పరిస్థితిలో కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని, ఈ సైకోని ఇంటికి పోవాలనేది, పంపించాలనేది pawankalyan గారి అభిమతం. ఇంకో పక్క నరేంద్ర మోడీజీ భారతదేశాన్ని 2047కి నెంబర్ 1గా చేయాలనేది ఆయన సంకల్పం. అందులో నా సంకల్పం, pawankalyan సంకల్పం, తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ 1గా చేయాలనేది మా సంకల్పం. దీనికి మీరు సిద్ధమా తమ్ముళ్ళు, ఆడబిడ్డలను అడుగుతున్నా. నేను ఒక విషయం మీకు చెప్తున్నాను. 5 ఏళ్లు ఈ జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకొని తిరిగాడా లేదా? ఎక్కడొచ్చినా విధ్వంసం చేశాడా లేదా? చెట్లు నరికేశాడా లేదా? ఈరోజు వస్తున్నాడు, ఎన్నికల ముందు మీ దగ్గరికి వచ్చాడు, తల మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. వచ్చిన తర్వాత బాదుడే బాదుడు, పిడి గుద్దులు, అవునా కాదా? ఇప్పుడు ఆ నాటకాలు రాయుడు. మళ్ళా వచ్చి ఏమి చేశానో చెప్పుకోలేక, ఏమి చేస్తాడో చెప్పలేక కన్ఫ్యూజన్లో పడిపోయాడు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నేను సంక్షేమ కార్యక్రమాలు చేయలేదంటున్నాడు. ఒకటే గుర్తుపెట్టుకో సైకో, నేను సంక్షేమ కార్యక్రమాలకి బడ్జెట్లో 19.15% పెడితే నువ్వు పెట్టింది 15.8% మాత్రమే.
నువ్వు చైన్ పైకి పనికి డబ్బా కొట్టుకుంటున్నావు తప్ప నువ్వు చేసింది ఏమీ లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.